నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వృత్తిపరమైన పనితీరును మెరుగుపరుచుకుంటూ సాయుధ బలగాల పోలీసులు పోలీసు శాఖ ప్రతిష్టకు ఇనుమడించే విధంగా చేయాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు పేర్కొన్నారు. జిల్లా సాయుధ పోలీసు బలగాలకు నిర్వహిస్తున్న డీమొబిలైజేషన్ శిక్షణా తరగతులు బుధవారం ముగిశాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఏఆర్ పోలీసులతో మాట్లాడారు. విధుల్లో నైపుణ్యం, ఫిజికల్ ఫిట్నెస్ మెరుగుపరుచుకోవడం అవసరమన్నారు. వృత్తి నైపుణ్యాలను పెంపొంది పెంపొందించేందుకు ఇండోర్, అవుట్డోర్ క్లాసులు నిర్వహిస్తామన్నారు. వేపీ ఎస్కార్ట్ బందోబస్తులో ఉండేవారు తగిన జాగ్రత్తలు వహించాలన్నారు. సిబ్బంది సమస్యను పరిష్కరించేందుకు గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నామన్నారు. శారీరక దృఢత్వానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సమయపాలన పాటిస్తూ విధులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో additional S P V V Naidu, A R A S P B Satyanarayana, ఆర్ఏలు K Ravikumar, Y Ravikiran, M Satish Kumar, D రాఘవయ్యతో పాటు ఆర్ఎస్ఐలు, ఏఆర్ సిబ్బంది పాల్గొన్నారు. లక్ష్మీటాకీసు సెంటర్లో బుధవారం సాయంత్రం ఒక కారు వేగంగా దూసుకువెళ్లింది. దీంతో ద్విచక్ర వాహనంపై వెళుతున్న ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని దగ్గరలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చేర్చారు. చిలకలపూడి పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. పేదలకు ఉచిత వైద్యం అందించడంలో ఎంతో ఆనందం ఉంటుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కొల్లు ఫౌండేషన్, ఫీనిక్స్ ఫౌండేషన్ల ఆధ్వర్యంలో లలిత కన్వెన్షన్ హాలులో బుధవారం శంకరకంటి ఆసుపత్రి ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు జ్యోతి ప్రకాశనం చేశారు. ఈ సందర్భంగా జరిగిన శిబిర ప్రారంభోత్సవ సభలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. పేదలకు ఉచితంగా నేత్ర వైద్య శిబిరాలు నిర్వహిస్తున్న శంకరకంటి ఆసుపత్రి సేవలు అభినందనీయమన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ శరీరంలోని అవయవాలలో కంటికి ఎంతో ప్రాధాన్యత ఉందని, కంటి ఆరోగ్యంపై తగిన శ్రద్ధ వహించాలన్నారు. కొల్లు ఫౌండేషన్ ప్రతినిధి కొల్లు నీలిమ మాట్లాడుతూ స్పర్శ కార్యక్రమాల ద్వారా కోవిడ్ సమయంలో పేదలకు సాయం అందించామన్నారు.
కొల్లు ఫౌండేషన్ ద్వారా యువతను చైతన్యపరిచే పలు కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లు ఫౌండేషన్ ప్రతినిధి కొల్లు పునీత్, ఫీనిక్స్ ఫౌండేషన్ ప్రతినిధి చుక్కపల్లి అవినాష్, టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపిచంద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, తెలుగు యువత నగర అధ్యక్షుడు సలీం, సాయికృష్ణ, అయ్యప్ప, లంకిశెట్టి నీరజ, పామర్తి లక్ష్మణ్, జనసేన నాయకులు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. మున్సిపల్ అధికారులు అక్రమ లేఅవుట్ను అడ్డుకున్నారు. ఒక వ్యక్తి మున్సిపాలిటీ నుంచి అనుమతులు తీసుకోకుండా పెడన పట్టణంలోని సాయినగర్ కాలనీ పక్కన ఎనభై సెంట్ల స్థలంలో లేఅవుట్ వేశాడు. సమాచారం అందుకున్న మున్సిపల్ అధికారులు బుధవారం వెళ్లి ఆ లేఅవుట్ను పరిశీలించారు. పరిశీలనలో అది అక్రమ లేఅవుట్ అని తేలింది. దీంతో ఆ లేఅవుట్ను ధ్వంసం చేశారు. అందులో పాతిన రాళ్లను తొలగించారు. అనంతరం అది అక్రమ లేఅవుట్ అని తెలిసేలా బోర్డు ఏర్పాటు చేశారు. టిపిఓ బి సుజనకుమారి, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు పామర్తి జితేంద్ర, బండి కిరణ్, ప్లానింగ్ సెక్రటరీలు రాజులపాటి జయకిరణ్ రాజు, సాయిదుర్గా, అర్జా రవితేజ, కాగిత ప్రదీప్లు పాల్గొన్నారు. ఈడేపల్లిలోని గంగానమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు బుధవారం వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అన్నప్రసాదం వితరణ చేసిన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీ బండి రామకృష్ణను ఆలయ కమిటీ సభ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో దేవనూరి వీర్బాబు, గడ్డం రాజు, గణేష్, మైకేల్, సమీర్, బ్రహ్మయ్య, ముఠాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు. మాఘపౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్లో బుధవారం పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు చేశారు. సముద్రుడికి అర్ఘ్యం ఇచ్చారు. గుమ్మడికాయలతో అర్చనలు నిర్వహించారు. బీచ్కు వచ్చిన భక్తులతో వేదపండితులు సూర్యనమస్కారాలు చేయించారు. బీచ్లో పెద్ద సంఖ్యలో భక్తులు రావడంతో చిన్నపిల్లలు కొందరు తప్పిపోయారు. తప్పిపోయిన పిల్లలను మెరైన్ పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు. బీచ్కు అనంతపురం నుంచి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబిత భర్త వెంకటేశ్వరరావు వచ్చి పుణ్యస్నానాలు చేశారు. వెంకటేశ్వరరావును టీడీపీ నాయకులు కుంచే నాని, ఫణికుమార్లు స్వాగతం పలికారు.
విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
కాగా దత్తరామేశ్వరంలో ద్వాదశ బావుల వద్ద పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు చేశారు. నగరేశ్వరుని సందర్శించారు. అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. కాగా మాఘ పౌర్ణమి సందర్భంగా పాండురంగస్వామి వారి దేవాలయం వద్ద బుధవారం స్వామివారిని పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించారు.
సహస్రలింగ మండపంలో పరమశివునికి అభిషేకాలు నిర్వహించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను మెజారిటీతో గెలిపించాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. బుధవారం గూడూరు మండలం ముక్కొల్లు, ఆకులమన్నాడు, శారదాయపేట గ్రామాల్లో ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు గొట్టుముక్కల రఘురామరాజుతో కలిసి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఓటు కలిగిన గ్రాడ్యుయేట్లందరూ ఒకటవ నెంబరు అంకెపై ఓటు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పోతనస్వామి, గోపీ నాగబాబు, సమ్మెట రాఘవప్రసాద్, సమ్మెట ఈశ్వరరావు, బొర్రా శ్రీనివాసరావు పాల్గొన్నారు. గొంతులమ్మ అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి రామకృష్ణ నాట్య మండలి ఆధ్వర్యంలో బుధవారం రాత్రి ప్రదర్శించిన శ్రీకృష్ణ రాయభారం నాటకం ప్రేక్షకులను ఆకట్టుకుంది. శ్రీకృష్ణుడిగా జగన్మోహనరావు, దుర్యోధనుడిగా లక్ష్మీకాంత శర్మ, అర్జునుడుగా ప్రభాకర శాస్త్రి తన నటనతో ప్రేక్షకులను అలరించారు. ఈ సందర్భంగా ప్రముఖ నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు, రంగస్థల నటుడు చలమలశెట్టి గాంధీకి కళాసేవక్ పురస్కారాలు అందజేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిష్పక్షపాతంగా పోలింగ్ నిర్వహించాలని కలెక్టర్ డికే బాలాజీ సూచించారు. బుధవారం జడ్పీ కన్వెన్షన్ హాలులో రెవెన్యూ డివిజన్ అధికారులు, ప్రిసైడింగ్ అధికారులు, పోలింగ్ అధికారులు, సెక్టార్ అధికారులు, రూట్ ఆఫీసర్లు, తహసీల్దార్లకు జరిగిన శిక్షణా తరగతులలో కలెక్టర్ మాట్లాడారు. ఇరవై ఏడున జిల్లాలో డెబ్బై ఏడు పోలింగ్ పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరుగుతోందన్నారు. బాలెట్ పేపరు ద్వారా ఎన్నిక జరుగుతోందన్నారు. ఈవీఎంలతో నిర్వహించే ఎన్నికకు బాలెట్ పేపరు ద్వారా జరిగే ఎన్నికకు గల వ్యత్యాసాన్ని కలెక్టరు వివరించారు. ఎప్పటికప్పుడు వెబ్కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్లు పర్యవేక్షిస్తారన్నారు. పెడన పట్టణంలో వైభవోపేతంగా జరుగుతున్న దేవాంగుల కులదైవం ఇలవేల్పు శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మహోత్సవాలలో కీలక ఘట్టమైన జ్యోతి ప్రజ్వలన ముగిసింది. బ్రహ్మపురంలోని చౌడేశ్వరీదేవి ఆలయంలో ఊటుకూరి ఏకనాథుధీర్ కుమార్, హేమకనకదుర్గనాగవాణి దంపతులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మంగళవారం రాత్రి పన్నెండు పాయింట్ నాలుగు ఐదు గంటలకు అమ్మవారి ప్రతిరూపమైన దివ్యజ్యోతిని వెలిగించారు. అప్పటి వరకు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూసిన వేలాది మంది దేవాంగులు పరమపవిత్రమైన జ్యోతి దర్శనంతో పులకించిపోయారు. దప్పు చప్పుళ్లతో నృత్యాలు చేశారు. జ్యోతి దర్శనం తరువాత జ్యోతి ఊరేగింపు అశేషజనవాహిని మధ్య కోలాహలంగా జరిగింది. బ్రహ్మపురంలోని చౌడేశ్వరీ దేవి ఆలయం నుంచి ప్రారంభమైన ఈ జ్యోతి ఊరేగింపు శివాలయం వరకు కొనసాగింది.
అనంతరం శివాలయం ఎదుట కట్టిన ఆనను విప్పారు. జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ఊరేగింపులతో బ్రహ్మపురంకు శివాలయానికి వెళ్లే దారులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. కాగా జ్యోతిర్మహోత్సవాలలో భాగంగా బుధవారం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మపురంలో భారీ అన్నసమారాధన నిర్వహించారు. సుమారు ఇరవై వేల మంది ఈ సమారాధనలో పాల్గొని అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఉత్సవ కమిటీ పకడ్బందీ ఏర్పాట్లు చేసి ఈ అన్నసమారాధన నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.